హాయ్ అండి, welcome back to our channel. One more mini వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. మేమైతే క్రాఫ్ట్ బజార్కి వచ్చేసాం. పాలకొల్లు మెయిన్ రోడ్లో గజలక్ష్మి థియేటర్ ఓపెన్ ప్లేస్లో ఉందండి ఈ క్రాఫ్ట్ బజార్ పెట్టారు. నాతో పాటు మీరు ఒక లుక్ వేసేయండి. ఇక్కడ పింగాణి కప్పులు అలాగే జాడీలు అవి ఉన్నాయండి. టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇటువైపు అయితే వుడెన్ ప్లేట్స్ మీద కీ చైన్స్ నేమ్స్ రాసిస్తున్నారండి. మనం సెలెక్ట్ చేసుకుంటే ఎనీ ఏదైనా సరే చిన్నవి కీ చైన్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇలా నేమ్స్ అయితే స్టిక్ చేసి ఇస్తున్నారు డిజైన్ చేసి. వీటిలో మనం డిజైన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టార్స్, బటర్ఫ్లైస్, హార్ట్స్ ఇలా చాలా ఉన్నాయండి వుడ్తో తయారు చేసినవి. ఇలా కీ చైన్ అయితే తయారు చేయించుకుంది అమ్ము, చాలా బాగుంది. ఫిఫ్టీ రూపీస్ అంట ఏదైనా సరే. ఇంకా ముందుకెళ్దామండి. ఇక్కడైతే టాప్స్, నైటీలు అవి ఉన్నాయి. ఇవి చూసారా, పింగాణిలోనే మొక్కలు అవి పెంచుకోవడానికి పాట్స్ అవి ఉన్నాయండి. చాలా వెరైటీ అయితే ఉంది. ఇటు సైడ్ అయితే వుడెన్ ప్లేట్స్ అవి ఉన్నాయి, కిచెన్కి సంబంధించినవి. అలాగే డెకరేషన్ పీసెస్ అన్నీ ఉన్నాయి. హ్యాంగర్స్, వుడెన్ స్పూన్స్ ఇలా చాలా అయితే ఉన్నాయి. మనందరికీ నచ్చే, లేడీస్కి నచ్చే ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇయర్ రింగ్స్, బెడ్షీట్స్, అలాగే హ్యాండ్లూమ్ బెడ్షీట్స్ అండి అన్ని. ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవైతే చున్నీస్ టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఫిక్స్డ్ రేట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే టూ హండ్రెడ్ మీటర్ అని చెప్పారు. హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కనుక కొంచెం బార్గెనింగ్ చేయొచ్చు, లేదంటే మ్యాక్సిమం ఫిక్స్డ్ రేటే అంటున్నారు. టవల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి అన్నారు. పిల్లలకి టాయ్స్, అలాగే గాజు బ్యాంగిల్స్, పెన్నులు, ఇలా చాలా ఐటమ్స్, చాలా స్టాల్స్ ఉన్నాయండి. ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. స్ట్రీట్ షాపింగ్ లాగానే ఉంటుంది, ప్లస్ హ్యాండ్లూమ్స్ కదా, చాలా బాగున్నాయండి ఐటమ్స్. ఇక్కడ నైటీస్ ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీ అన్నారు. త్రీ ఫోర్ తీసుకున్నా తగ్గేదే లేదన్నారు. ఇక్కడైతే కొండపల్లి బొమ్మలండి, చాలా బాగున్నాయి అసలు. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెళ్లి కూతురు బొమ్మలు, అలాగే ఎడ్ల బండ్లు. ఇక్కడ చూసారా కొండపల్లి బొమ్మ. ఇక్కడైతే కలంకారీ షా స్టాల్ ఒకటి ఉందండి. ఈ టాప్స్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి అన్నారు.
శారీసు, టాప్స్, చున్నీసు, ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. మెటీరియల్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఎంత అన్నారు, సెవెన్ హండ్రెడ్. శారీస్ అయితే సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అన్నారు. మేమైతే ఒక టూ త్రీ శారీస్ తీసుకున్నాం. చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ కలంకారీ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు. ఇవేనండి మేము తీసుకున్న శారీస్. మా ప్రసన్న రెండు, నేను ఒకటి తీసుకున్నా. చాలా బాగున్నాయి. ఇంకా బెడ్షీట్స్ కూడా తీసుకున్నాం. అవి కూడా హ్యాండ్లూమ్స్ గురించి చాలా బాగున్నాయండి. కాటను, హ్యాండ్లూమ్ కాటన్ గురించి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి బెడ్షీట్స్ అయితే థౌజండ్ రూపీస్ అన్నారు. ఇలా ఫోర్ బెడ్షీట్స్, టూ దివాన్ సెట్స్ తీసుకున్నాం. చాలా బాగున్నాయి. అన్ని అన్ని స్టాల్స్లో అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడికి ఒకసారి వెళ్తే అన్నీ సరదాగా చూసినట్టు ఉంటుంది. ఎంట్రన్స్ ఫీజు అయితే ఏమీ లేదండి. చూసారు కదా, కొండపల్లి బొమ్మ దగ్గర ఇదైతే తీసుకుంది మహాస్య. చిన్న చిన్న థింగ్స్ అయితే తీసుకున్నారు, హెయిర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ అవి. నచ్చితే లైక్, షేర్, కామెంట్.